Shah Rukh Khan అతడి కుటుంబ సభ్యులు ప్రస్తుతం నివాసం ఉంటున్న బ్యాక్కొటేషన్ మన్నత్ బ్యాక్కొటేషన్ ఇంటిని వదిలి వెళ్లిపోతున్నారంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ముంబై బాంద్రాలోని ఈ ఐకానిక్ బిల్డింగ్ని అభిమానులు, టూరిస్టులు విధిగా సందర్శించి తమ ఫేవరెట్ స్టార్ అభివాదాన్ని స్వీకరించి ఆనందం నిండిన హృదయాలతో తమ ఇండ్లకు వెళుతుంటారు. అలాంటి అరుదైన చోటు నుంచి ఖాన్ వెళ్లిపోతున్నాడని తెలియగానే చాలామంది అభిమానులు భావోద్వేగానికి గురయ్యారు. అయితే ఇది తాత్కాలిక ప్రయాణమే. బాంద్రా ఇల్లు బ్యాక్కొటేషన్ మన్నత్ బ్యాక్కొటేషన్ నుండి ఖాన్ వేరొక చోటికి నివాసం ఉండటానికి వెళుతున్నారన్నది నిజం. దీంతో ఇరవై సంవత్సరాలకు పైగా అక్కడ నివసించిన వారు ఎక్కడికి వెళుతున్నారు అన్న సందిగ్ధత నెలకొంది. మన్నత్కి మే నెలలో రిపేర్లు చేస్తున్నారు. మన్నత్ ఒక వారసత్వ భవనం కాబట్టి షారూఖ్ ఖాన్కు ఈ మార్పులకు చట్టపరమైన అనుమతులు అవసరం. పునరుద్ధరణకు దాదాపు మూడు సంవత్సరాలు పడుతుందని తెలుస్తోంది. అయితే మన్నత్ని విడిచిపెట్టాక షారూఖ్, అతడి భార్య Gauri Khan, వారి పిల్లలు ఆర్యన్, ఎబిరామ్ ఎక్కడ నివసిస్తారు అంటే ఖాన్తో కలిసి బాంద్రాలోని బ్యాక్కొటేషన్ Pooja Casa బ్యాక్కొటేషన్ అనే విలాసవంతమైన అపార్ట్మెంట్లో నివసిస్తారని తెలుస్తోంది. ఈ భవనం ప్రముఖ బాలీవుడ్ నిర్మాత వాషు భగ్నాని అతడి కుటుంబానికి చెందినది. Rakul Preet Singh తన భర్త Jackky భగ్నానీతో కలిసి ఇదే భవంతిలో నివసిస్తోంది. షారూఖ్ ఈ భవనంలో రెండు డ్యూప్లెక్స్ అపార్ట్మెంట్లను అద్దెకు తీసుకున్నాడు. నాలుగు అంతస్తుల్లో విస్తరించిన ఈ ఇంటిలో మొదటి, రెండవ అంతస్తులు, ఏడవ, ఎనిమిదవ అంతస్తులలో వారి కుటుంబ సభ్యులు నివసిస్తారు. Mannat Renovation సమయంలో ఖాన్ తన కుటుంబానికి భద్రత, గోప్యత కావాలనుకున్నారు. అందుకే ఈ అపార్ట్మెంట్లను మూడు సంవత్సరాల పాటు లీజుకు తీసుకున్నారు. దీనిని బట్టి Rakul Preet Singh ఆమె కుటుంబం ఖాన్కి పొరుగువారిగా నివసించాల్సి ఉంటుంది. ఖాన్ కుటుంబం ఈ కొత్త ప్లేస్తో ఎలా మింగిల్ అవుతుందో వేచి చూడాలి. ఇక Mannat Renovation కోసం ఖాన్ ఎంత బడ్జెట్ పెడుతున్నారు, భవంతిలో మార్పులు ఏమిటి అన్నదానిపై ఇంకా వివరాలేవీ లేవు. అతడు తన భవంతిని స్కై టవర్లా భారీగా విస్తరించే ఆలోచనలో ఉన్నారని, అయితే మున్సిపల్ అనుమతులు రావడం అంత సులువు కాదని కూడా మీడియాలో కొన్ని కథనాలు వెలువడ్డాయి. ప్రస్తుతానికి మార్పుల వివరాలు ఇంకా వెల్లడి కాలేదు. ఈ మూడేళ్లలో మన్నత్ను ఖాన్ అభిమానులు సందర్శించే వీలు లేదు. రెనోవేషన్ పూర్తయ్యేవరకు ఇది తాత్కాలిక ఎడబాటు. షారూఖ్ తదుపరి కింగ్ చిత్రంలో తన కుమార్తె సుహానాతో పాటు నటిస్తున్నాడు. పఠాన్ రెండులోనూ నటించాల్సి ఉంది.